I I పోతుంది.
Hi, happy Ugadi.
ఆపగాది.
Happy Ugadi అందరికీ అందరికీ.
అందుకే
హాయ్ ఫ్రెండ్స్, కర్బూజా తోటకాడికి అయితే వచ్చినాము. ఇంకా చూడండి ఇట్లయితే ఉందన్నమాట పంట. ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా కాయలు మొత్తం అయితే ఒక మూడు నాలుగు కటింగ్లు అయితే అయిపోయినాయి. ఇంకా అంతకు మించి ఏం కాలేదనమాట. ఎవరు కూడా రాలేదు. వచ్చినా కూడా కాయలు ఎక్కువ అయితే మాగిపోయినాయి అనేసి ఇంకా ఒక చోటు నుండి ఒక చోటుకైతే పోవాలి కాబట్టి కాయలు మళ్ళీ ఎక్కువ మాగిపోతాయి అనేసి తెంపుకొని పోలేదనమాట. చూడండి ఎట్లున్నాయో, ఎట్లా పడిపోయినాయి కొడతల్లో మొత్తం. నిదానం నిదానం. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నేనైతే మంచి వీడియోలు అయితే పెడుతూ ఉంటాను. మా తోటలో అయితే ఏం పని చేస్తుంటామో, రోజు ఎంతమంది కూలోళ్ళు వస్తుంటారు అనేది నేనైతే షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా అంతకు మించి ఎవరైనా కూలోళ్ళు రాకపోతే ఇంకా ఇంట్లో ఏం పనులు చేసుకుంటాను అనేది నేనైతే షేర్ చేసుకో షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా బన్నిగాడైతే గణాలంటే వచ్చేటప్పుడు కింద అయితే పడిపోయినాడు చూడండి. పడిపోన్లే ఎత్తి
పాపాయ్.
పడిపోన్లే రా, ఇంటికి పోదాం రా. ఈ చూడు మళ్ళీ కూర్చొని వేసినాడు అనమాట వాడు. గనం మీద నుంచి జారినాడు. చూడు చెప్పు వాళ్ళకి, దాంట్లోకి మొన్న వేసుకో, ఇంకా వేసుకోవద్దు
ఓయ్.
బన్నీ.